మరణానికి వారం రోజుల ముందు యముడు మనకు పంపే 4 సంకేతాలు ఇవే. గరుడ పురాణంలో చెప్పిన ఆ సంకేతాలేమిటో తెలిస్తే షాక్ అవుతారు. పుట్టిన వానికి మరణం తప్పదు, మరణించిన వానికి పుట్టుక తప్పదు. అనివార్యమగు ఈ విషయం గురించి శోకించుట తగదు అంటూ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునునికి హితబోధ చేస్తారు. వాస్తవానికి పుట్టుక మరణం రెండూ జీవితంలో భాగాలే. మరణం అనేది జీవితంలోని చేదు నిజం. ప్రతి ఒక్కరూ దానిని స్వీకరించాల్సిందే. ఒక వ్యక్తి ఎప్పుడు ఎలా చనిపోతాడో ఇప్పటి వరకు ఎవరూ స్పష్టంగా చెప్పలేరు. కానీ మృత్యువు రాకముందే మృత్యువు సంకేతాలు ఒకటి కాదు అనేక రకాలుగా రావటం ప్రారంభమవుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. నేటి ఆధునిక యుగంలోనూ పురాణాలు, వేదాలు, శాస్త్రాలను నమ్మేవారు చాలామందే ఉన్నారు. వాటిల్లో రాసిన విషయాలను నమ్మేవారు కూడా చాలామందే ఉన్నారు. ఈ క్రమంలోనే మనం ఈ సృష్టిలో ఏ పని చేసినా దానిపై కర్మ ఆధారపడి ఉంటుందని అవే పురాణాలు చెప్తూ ఉన్నాయి. అలాగే మన కర్మ ప్రకారమే మనకు ఎప్పటికైనా మరణం వస్తుంది. కానీ మనకు మరణం వచ్చే ముందు పలు సంకేతాలు, సూచనలు కనిపిస్తాయి. గరుడ పురాణం hindu మతం యొక్క ప్రసిద్ధ మత గ్రంథాలలో ఒకటి. సనాతన ధర్మం ప్రకారం గరుడ పురాణం మరణం అనంతరం మోక్షాన్ని అందిస్తుంది. అందుకే ఎవరైనా మరణించిన తర్వాత వారి ఇంట్లో గరుడ పురాణాన్ని వినాలనే నియమం ఉంది. 18 పురాణాలలో గరుడ మహాపురాణానికి దాని స్వంత ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే దానిని గరుడికి తన ఆరాధ్య దైవమైన విష్ణువు చెప్పినట్లుగా భావిస్తారు. జనన మరణ సంఘటనల గురించి గరుడ పురాణంలో వివరింపబడ్డాయి. గరుడ పురాణం ప్రకారం ప్రతి వ్యక్తి తన మంచి మరియు చెడు కర్మల ఫలాలను తప్పక అనుభవించవలసి ఉంటుంది. అయితే గరుడ పురాణం ప్రకారం చనిపోయే ముందు కొన్ని సూచనలు వస్తాయి. యముడు కొన్ని సంకేతాలను పంపుతాడు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి గరుడ పురాణం ప్రకారం చనిపోయే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మనకు మరణం వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలలో మొదటిది అతి నిద్ర. మరణం సంభవించే ముందు మనిషికి శరీరంలో అనేక రకాల మార్పులు కనిపిస్తాయి. ఆ మనిషి ఎక్కువగా నిద్రపోతాడు. మెటబాలిజం తగ్గిపోతుంది, అలసట పెరుగుతుంది. దాంతో ఎక్కువగా నిద్రపోతారు. చావుకు వారం రోజుల ముందు ఈ సూచన కనిపిస్తుంది. అతిగా నిద్రపోవాలి అనిపిస్తుంది. అలాంటప్పుడు ఆ మనిషి నిద్రను కంట్రోల్లో ఉంచుకొని యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నిస్తే మంచిది.
అలాగే మరణించడానికి ముందు ఆ మనిషికి ప్రకృతి అంతా కూడా బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపిస్తుంది. అంటే ప్రకృతి ఆత్మను తనలో లీనం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది రెండవ సంకేతం. maranaaniki mundu ప్రకృతి అంతా కూడా బంగారు వర్ణంలో కనిపిస్తుంది. ఇలా కనిపిస్తే ఇక చేసేది ఏమీ లేదు, మరణానికి సిద్ధమవ్వాల్సిందే. చావును కూడా సంతోషంగా ఆహ్వానించాల్సిందే. ఎందుకంటే ప్రకృతి అంతా బంగారు వర్ణంలో కనిపిస్తే ఆ వ్యక్తి ఖచ్చితంగా వారం రోజుల్లో చనిపోతాడు. మూడవ సంకేతం ఏమిటి అంటే పితృదేవతలు కలలో కనిపించటము. జీవుడు కొద్ది రోజుల్లో దేహం విడుస్తాడు అనగా పితృదేవతలంతా పదే పదే కలలో కనిపిస్తూ తమతో రమ్మని పిలుస్తూ ఉంటారు. అలాగే మరణం సమీపించే ముందు అన్న పానీయాలు సరిగ్గా రుచించవు. ఎంత ఇష్టమైన ఆహార పదార్థాన్ని చూసినా వికారంగా అనిపిస్తూ ఉంటుంది. నాలుక ఉబ్బుతుంది, పంటి చిగుళ్లకు చీము పడుతుంది. అంతేకాదు, చావు వచ్చే ముందు జీవుడు తన ప్రతిబింబాన్ని అద్దంలో కానీ నూనెలో కానీ స్పష్టంగా చూసుకోలేడు. ఆఖరుకు తన నీడ కూడా తలలేని మొండెంలాగా కనిపిస్తూ ఉంటుంది. శరీరం క్రమంగా పసుపు వర్ణంలోనికి మారిపోతుంది. కొంచెం కొంచెంగా మెదడుకు రక్త సరఫరా ఆగిపోతుంది. చనిపోయే ముందు యముడు పంపే సంకేతాలు ఇవి. ఇవే కాక శరీరం గాల్లో తేలిపోతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. పైనుండి ఎవరో తమను పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆకాశంలో ప్రకాశవంతంగా మెరిసే ధ్రువ నక్షత్రం కూడా కంటికి కనిపించకుండా మాయమవుతుంది. ఆలోచన శక్తి నశించి విచక్షణ జ్ఞానం కోల్పోయి పదే పదే పరాకు మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక జీవుడు శరీరం విడిచిపెట్టే రోజున తీతువు పిట్ట ఆ ఇంటిపై నుంచి కూస్తూ వెళ్తూ ఉంటుంది. కుక్కలు ఆ ఇంటి దగ్గరలో ఇంటి చుట్టుప్రక్కల్లో పదే పదే తలలు కిందికి వంచుతూ ఏడుస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాయి. కాకులు కీకర శబ్దం చేసుకుంటూ అరుస్తూ ఉంటాయి. ఇలా మృత్యువు ముంచుకొచ్చిన రోజున జీవుడు రెండు కళ్ళు మధ్యలో నుండి కాంతివలయం బయటకు వస్తుంది. ఆ మహాకాంతివలయం నుండి యమభటులు బయటకు వచ్చి అంగుష్ట మాత్రమైన ఆత్మను యమపాశంతో పెగిలించి ఒక భరిణెలో ఉంచి యమలోకానికి పయనమవుతారు. ఇలా జీవుడు మరణించే ముందు అనేక సంకేతాలు కనిపిస్తాయని శాస్త్రంలో చెప్పారు. ఈ విషయాల గురించి విష్ణువు గరుడికి చెప్పాడు. అలాగే శివుడు కూడా పార్వతీదేవికి చెప్పాడు. అంతేకాదు, వయసు అయిపోయి చనిపోయే ముందు కూడా యముడు కొన్ని సూచనలను పంపుతాడు. ఆ విషయాన్ని స్వయంగా యముడే చెప్పాడు. దీని గురించి ఒక కథ ఉంది.
పురాణ కాలంలో యమునా నది వద్ద అమృతుడనే ఒక వ్యక్తి నివసించేవాడు. ఒకానొక సందర్భంలో అతనికి చావు భయం పట్టుకుంటుంది. మృత్యువు ఎప్పుడు వస్తుందో, ఎలా తాను చనిపోతాడో అని తలుచుకుని అతను భయపడేవాడు. ఆ చావు భయం నుండి బయటపడటం కోసం అతను యముడు గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. కొన్ని రోజులకు యముడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అందుకు అమృతుడు తాను ఎప్పుడూ చనిపోతాడో, అందుకు ముందు ఎలాంటి సూచనలు వస్తాయో తనకు తెలపాలని కోరతాడు. దాంతో తాను జాగ్రత్త పడి తన బాధ్యతలను అన్నిటినీ కూడా అందరికీ అప్పజెప్పవచ్చునని అతని ఆలోచన. అలా అమృతుడి కోరికను విన్న యముడు మరణం ఎప్పుడు వస్తుందో తాను చెప్పలేనని, కానీ అది వచ్చేందుకు ముందుగా కొన్ని సూచనలను పంపుతానని, వాటిని తెలుసుకోవటం ద్వారా మరణం ఎప్పుడు వస్తుందో అతనే అంచనా వేసి తెలుసుకోవచ్చునని యముడు అమృతుడికి వరం ఇచ్చి అంతర్ధానమవుతాడు. కొన్ని రోజులకు అమృతుడు పైన చెప్పిన సంఘటన గురించి పూర్తిగా మర్చిపోతాడు. అలా చాలా ఏళ్ళు గడిచిపోతాయి. అదే క్రమంలో అమృతుడు పెళ్లి చేసుకోవటం, పిల్లలు కనడము, వారు పెద్దవటము, మళ్ళీ వారికి పెళ్ళిళ్ళు అవ్వటం అన్నీ జరిగిపోతాయి. అయితే అమృతుడికి ఒకరోజు యముడు తనకు ఇచ్చిన వరం గుర్తుకు వస్తుంది. కానీ తనకు ఇంకా యముడు చెప్పినట్లు ఎలాంటి సూచనలు అందకపోవటంతో తనకు ఇంకా ఆయువు ఉందనే అమృతుడు అనుకుంటున్నాడు. ఒకరోజు అతని వెంట్రుకలు తెల్లబడిపోయి చర్మమంతా తీవ్రంగా ముడతలు పడుతుంది. అయినా అమృతుడు తనకు ఇంకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. మరో రోజు పళ్ళన్నీ ఊడిపోతాయి. అప్పుడు కూడా తనకు ఆయువు తీరలేదనే భావిస్తాడు. మరి కొంతకాలానికి అతనికి కళ్ళు కనిపించకుండా పోతాయి. చివరిగా పక్షవాతం వచ్చి మంచంలో పడతాడు. ఆ రెండు సందర్భాలలోనూ తనకు ఇంకా ఆయువు తీరలేదనే అనుకుంటాడు. చివరికి ఒకరోజు యముడు వచ్చి అమృతుడికి ఆయువు తీరిందని, అతని ప్రాణాలను తీసుకుపోతానని అమృతుడికి చెప్తాడు. దాంతో ఆశ్చర్యపోయిన అమృతుడు తనకు చావు సూచనలు ఎలాంటివి అందలేదని, అయినా నువ్వు వచ్చి ప్రాణాలను తీసుకుపోతానంటున్నావు, అప్పుడు నీ వరం ఉట్టి మాటే కదా అని యముణ్ణి ప్రశ్నిస్తాడు. అప్పుడు యముడు అమృతుడితో 4 చావు సూచనలను నీకు ఇదివరకే తెలియజేశాను, అయినా నువ్వు గ్రహించలేదు, ఇప్పుడు నీ ప్రాణాలను తీసుకోవలసిందే అంటాడు. అప్పుడు అమృతుడు ఏంటా 4 సూచనలు అని అడగ్గా యముడు అందుకు అమృతుడికి కలిగిన 4 అనారోగ్యాల గురించి, అంటే వెంట్రుకలు తెల్లబడటము, పళ్ళు ఊడిపోవటము, చూపు పోవటము, పక్షవాతం రావటం గురించి అమృతుడికి వివరిస్తాడు. అప్పుడు అమృతుడు నిజమేనని ఒప్పుకోగా యముడు అతని ప్రాణాలను తీసుకువెళ్తాడు. ఈ కథను బట్టి మనకు తెలిసిందేమిటంటే, మనకు కలిగే అనారోగ్యాలే మన మరణాన్ని నిర్దేశిస్తాయి. వాటి గురించి తెలుసుకుని జాగ్రత్త పడితేనే మన ఆరోగ్యం బాగుండి ఎక్కువ కాలం జీవించేందుకు అవకాశం ఉంటుంది. లేదంటే మృత్యువు వాటి రూపంలోనే వస్తుందని తెలుస్తుంది.
ఒకసారి నారద మహర్షి యమలోకానికి వెళ్తాడు. అక్కడ యమధర్మరాజు విశాలమైన సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన దగ్గరే చిత్రగుప్తుడు కూడా ఉన్నాడు. నారదుడి రాకను గమనించిన యముడు ఆయనకు ఎదురెళ్ళి స్వాగతం పలికాడు. ఉచితాసనం చూపించాడు. నారద, మీ రాకతో ఈ ధర్మపురి ధన్యమయ్యింది. చాలా కాలం తర్వాత మీరిక్కడికి వచ్చారు. మీ రాకకు ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏమిటో చెప్పండి అని నారదుల వారిని యమధర్మరాజు అడుగుతాడు. అప్పుడు నారదుడు యముడితో ఇలా అంటాడు. మూడు లోకాలలోని ప్రాణులకు వారి కర్మల అనుసారము వారిని శిక్షించే పని మీది. మీ దగ్గర సమస్త ప్రాణుల యొక్క లెక్కలన్నీ కూడా ఉంటాయి. పాపాత్ములను మీరు నరకలోకానికి పంపిస్తారు. పుణ్యాత్ములను స్వర్గంలోనికి పంపిస్తారు. సమస్త ప్రాణుల యొక్క పాపపుణ్య కర్మ ఫలితాలు మీ దగ్గర ఉన్నాయి. నేను మీ దగ్గరకు ఒక విచిత్రమైన ప్రశ్నను తీసుకుని వచ్చాను. మీరే ఈ ప్రశ్నకు సమాధానాన్ని చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు యముడు ఆ ప్రశ్న ఏమిటో నిస్సంకోచంగా నన్ను అడగండి అని యముడు అంటాడు. అప్పుడు నారదుడు, యమరాజా, ఒక పురుషుడు వివాహం చేసుకున్న భార్య ఒక్కదానితోనే సంబంధాలు పెట్టుకోవాలా, లేదా వేరే స్త్రీలతో కూడా సంబంధాలు పెట్టుకోవచ్చా? ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది భార్య ఉన్నా కూడా పరస్త్రీలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇది పాపం కదా. అటువంటి మనుషులకు నరకంలో శిక్షలు వెయ్యరా? ఈ విషయంలో శాస్త్రం ఏం చెప్తుంది? పురుషుడు అనేక వివాహాలు చేసుకోవచ్చా? ఈ ప్రశ్నలకు మీరు సమాధానాలు చెప్పండి అని నారదుడు యముణ్ణి వినయంగా అడుగుతాడు. అప్పుడు యముడు నారదుడితో, సమస్త మానవ కళ్యాణం కొరకు మీరు చాలా మంచి ప్రశ్నను అడిగారు. ఈ ప్రశ్నలకు సమాధానం తెలియాలంటే ఈ కథను చెప్తాను, వినండి. ఈ కథలోనే మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానాలు లభిస్తాయి గనుక ధ్యాస పెట్టి ఈ కథను వినండి అని ఇలా చెప్పటం మొదలు పెడతాడు. నారద, ప్రాచీన కాలంలో మధ్యదేశంలో మహిష్మతి అనే ఒక అత్యంత శోభాయమానమైన నగరం ఉంది. ఆ నగరానికి రాజు ధర్మపాలుడు. ధర్మపాలుడు న్యాయాన్ని ప్రేమిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా ఆయన న్యాయ పరిపాలన వలన చాలా సంతృప్తిగా ఉన్నారు. రాజుగారు రాజ్యంలోని ప్రజలను చక్కగా చూసుకుంటూ ఉండేవారు. ప్రజల యొక్క అన్ని అవసరాలను కూడా చాలా జాగ్రత్తగా తీరుస్తూ ఉండేవారు. రాజుగారికి సుకన్య అనే ఒక భార్య ఉంది. ఆమె చాలా అందంగా ఉండేది, అత్యంత గుణవంతురాలు.
పతివ్రత స్త్రీ. ధర్మపాలుడు మరియు సుకన్య ఇద్దరు దయాగుణం కలిగిన వారు. వారు చాలా యజ్ఞాలను, దాన ధర్మాలను, అనుష్ఠాలను చేసేవారు. వారి రాజ్యంలో అన్నీ ఉన్నాయి. కానీ ఒకే ఒక్క కారణం వలన రాజు, రాణి, రాజ్యంలోని ప్రజలు బాధపడుతూ ఉండేవారు. ఆ కారణం ఏమిటి అంటే రాజుగారికి సంతానం లేదు. దాని వలన రాజుగారు ఎప్పుడూ దిగులుగా ఉండేవారు. ప్రజలు కూడా రాజు బాధను చూడలేకపోయేవారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాజుగారికి సంతానం కలుగలేదు. ఎంతమంది వైద్యులను కలిసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, దాన ధర్మాలు చేసినా ఫలితం లేదు. ఒకరోజు ప్రజలందరూ రాజు దగ్గరకు వచ్చి, మహారాజా, మీరు పుత్ర ప్రాప్తి కోసం ఇంకొక వివాహం చేసుకోండి అంటారు. కానీ రాజు మాత్రం ప్రజలు చెప్పిన మాటలను వినలేదు. రాజుకు సుకన్య మీద చాలా ప్రేమ ఉంది. అందువలన రాజుగారు తన భార్య మనసును బాధ పెట్టాలని అనుకోలేదు. అంతేకాదు, రాజుకు శాస్త్రాల మీద కూడా చాలా గౌరవం ఉంది. శాస్త్రాల ప్రకారం ఏ పురుషుడైనా ఒకే స్త్రీతో తన జీవితాన్ని పంచుకోవాలి. భార్య ఉండగా ఎప్పుడూ పరాయి స్త్రీల వద్దకు వెళ్ళకూడదు. ఒక పురుషుడితో కలిసి ఇద్దరు స్త్రీలు సుఖంగా ఉండలేరు. ఏ పురుషులైతే భార్య ఉండగా ఇతర స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారో వారికి ఘోర పాపం తగులుతుంది. ఖచ్చితంగా అలాంటి వారు నరకానికి వెళ్తారని రాజు నమ్మేవాడు. అందుకే రాజు రెండవ వివాహాన్ని చేసుకోవాలని అనుకోవట్లేదు. ఒకరోజు ప్రజలందరూ రాణి దగ్గరకు వెళ్ళి ఆమె మీద ఆగ్రహాన్ని చూపుతారు. రాజును రెండవ పెళ్లి చేసుకోకుండా ఆమె ఆపుతుందని తిడతారు. అప్పుడు రాణి సుకన్య కూడా ప్రజల యొక్క బాధను అర్థం చేసుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళి, స్వామి, మీరు దయచేసి రెండవ వివాహాన్ని చేసుకోండి. మన రాజ్యానికి భవిష్యత్తులో యువరాజు అవసరం ఉంది అని అంటుంది. కానీ రాజు మాత్రము రాణి చెప్పినా కూడా రెండవ వివాహానికి అంగీకరించడు. రాజు రాణితో ఇలా అంటాడు, ప్రియతమా, నేను రెండవ వివాహాన్ని చేసుకుంటే పెద్ద పాపాన్ని చేసిన వాడినవుతాను. నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అదంతా కాదు, అసలు నేను రెండవ పెళ్లి చేసుకుంటే నువ్వు సంతోషంగా ఉండగలవా అని అడుగుతాడు. అప్పుడు రాణి రాజుతో, మీ సంతోషంలోనే నా సంతోషం ఉంది. నేను నా సవతిని నా సోదరిగా భావించి ప్రేమిస్తాను. మీరు ఈ విషయంలో మాత్రము ఏమీ భయపడవద్దు. మీరు రెండవ పెళ్లి చేసుకున్నా నేనేమీ దుఃఖపడను. మీరు ఇంకొక వివాహం చేసుకోండి, నేను అనుమతి ఇస్తున్నాను అంటుంది. అప్పుడు మహారాజు గారు, దేవి, ఈ పాపాల నుండి నన్ను ఎవరు కాపాడుతారు? ఒక స్త్రీ ఉండగా ఇంకొక స్త్రీతో సంబంధం పెట్టుకోవటం వలన నాకు అంటే పాపం నుండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఆ పాపానికి ముక్తే లేదు. నేను అటువంటి ఘోరమైన తప్పు చేయాలని అనుకోవటం లేదు అని చెప్తాడు.
ఈ సంభాషణను అంతా కూడా రాజుగారి పితృదేవతలు వింటూ ఉంటారు. వారు వారి పుత్రుడు చేసే ఈ పనులకు ఎంతో బాధపడతారు. మహారాజుకు సంతానం కలగకపోతే కుల వినాశనం జరుగుతుంది అని బాధపడుతూ ఉంటారు. ఒకసారి పూర్వీకులందరూ కూడా మహారాజు గారి కలలోనికి వచ్చి మహారాజుతో ఇలా అంటారు, బాబు, మీ కారణంగా మాకు దుర్గతి పడుతుంది, మన కుల వినాశనం జరుగుతుంది అని అంటారు. ఆ మాటలు విన్న మహారాజు, నేను అలాంటి ఏ పాపం చేశానని మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారు? నాకు కారణం తెలిస్తే మీ దుఃఖాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాను, చెప్పండి అని పూర్వీకులను అడుగుతాడు. అప్పుడు రాజుగారి పూర్వీకులు ఇలా అంటారు, మా దుఃఖానికి ఒకే ఒక్క కారణం ఉంది. మన వంశంలో ఆఖరి మగపిల్లవాడివి నీవు. నీకు మగ సంతానం కలుక్కపోతే మన వంశం ఇక్కడితో అంతరించిపోతుంది. తర్వాత మనకు పిండం పెట్టేవారు కూడా ఉండరు. నీతో పాటు మేము కూడా నరకానికి వెళ్ళవలసి వస్తుంది. అందువలన నీవు ఇంకొక వివాహం చేసుకో, ఒక కొడుకును సంతానంగా పొందు. అతి శీఘ్రంగా నీవు పుత్ర ప్రాప్తి కోసం ఏదో ఒకటి చెయ్యి అని చెప్తారు. కానీ పితృదేవతలు చెప్పిన తర్వాత కూడా రాజు రెండవ వివాహం చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఇక చేసేదేమీ లేక పితృదేవతలందరూ కూడా కలిసి యమధర్మరాజు దగ్గరకు దుఃఖంతో వెళ్ళి, యమధర్మరాజా, మీరే మా వంశాన్ని రక్షించాలి. మా పుత్రుడికి సంతానం లేదు. సంతానం లేకపోతే మా కుల నాశనం జరుగుతుంది. కనుక మీరు వెళ్ళి మా పుత్రుణ్ణి రెండవ వివాహం చేసుకోమని ఆజ్ఞ ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు యమధర్మరాజు వారితో, మీరేమీ బాధపడకండి, నేను వెంటనే మీ పుత్రుడి దగ్గరకు వెళ్ళి సంతానం కలిగేలాగా ప్రేరేపిస్తాను అని చెప్పి యమధర్మరాజు ఒక సాధువు రూపంలో రాజుగారి దగ్గరకు వెళ్తాడు. ఆ సాధువును రాగానే ధర్మపాలుడు సంతోషంగా ఆయనను ఆహ్వానించి సత్కార్యాలు చేస్తాడు. తర్వాత రాజుగారు సాధువును ఇలా అడుగుతాడు, మహాత్మా, మీరు ఎవరు? ఎందుకు అసలు మా రాజ్యానికి వచ్చారు? మీ ముఖం చాలా తేజోవంతంగా ఉంది. మీరు పెద్ద తపస్విలాగా కనిపిస్తూ ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు రాజుతో ఇలా అంటాడు, నేను యమధర్మరాజును. మీ పూర్వీకులు ప్రార్థన చేయటం వలన స్వయంగా నేనే నీ దగ్గరకు వచ్చాను. నువ్వు నీ పూర్వీకులకు కోపాన్ని తెప్పిస్తున్నావు. దాని వలన నీ సామ్రాజ్యమంతా కూడా నశించిపోతుంది. పుత్రుడే లేకపోతే నువ్వు దుర్గతి పాలవుతావు. నీకు మోక్షప్రాప్తి కలుగదు. మోక్షం కలగాలంటే తప్పక పుత్ర సంతానం ఉండాలి అంటాడు. అప్పుడు రాజుగారు యమధర్మరాజుతో, ధర్మరాజా, నాకు వివాహం జరిగిపోయింది. నాకొక భార్య ఉంది. సంతానం కోసం ఇంకొక వివాహం చేసుకుంటే నాకు పాపం తగులుతుంది. దానికన్నా నేను ఎలాంటి పుత్రులు లేకుండా జీవితాన్ని గడిపితేనే మంచిది అని అంటాడు.
దానికి యమధర్మరాజు, రాజా, నీ ధర్మ పాలనను నీ నిష్టను నేను మెచ్చుకుంటున్నాను. కానీ నీకు తెలియని విషయం ఏమిటి అంటే రెండవ వివాహాన్ని చేసుకోవచ్చు, అందులో ఎలాంటి పాపం లేదు. ఎవరి భార్య అయితే భర్త ఇంకొక వివాహం చేసుకోవడానికి అనుమతిని ఇస్తుందో అటువంటి వారు తప్పక వివాహం చేసుకోవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. భార్య వలన సంతానం కలగకపోతే భార్య అనుమతి తీసుకుని రెండవ వివాహం చేసుకోవచ్చు అని చెప్తాడు. సాక్షాత్తు యమధర్మరాజు ఇలా చెప్పటంతో రాజు వెంటనే ఆయనకు ధన్యవాదాలు చెప్తాడు. ఇక యముడు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. తర్వాత ధర్మపాలుడు తన భార్య దగ్గరకు వెళ్ళి రెండవ వివాహం కోసం అనుమతి కోరతాడు. సుకన్య అనుమతి ఇచ్చేస్తుంది. దాంతో రాజుగారు ఇంకొక స్త్రీని వివాహం చేసుకుంటారు. ఆమె ద్వారా చక్కటి పుత్రుడికి రాజుగారు జన్మనిస్తారు. పితృదేవతలు ఇదంతా చూసి ఎంతో సంతోషిస్తారు. యమధర్మరాజుకు ధన్యవాదాలు తెలిపారు. కాబట్టి నారద, పరస్త్రీలతో సంబంధాలు ఎప్పుడూ పెట్టుకోకూడదు. భార్య అనుమతి తీసుకొని ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకోకుండా మాత్రం సంబంధాలు పెట్టుకోకూడదు. భార్య ఉన్నా కూడా ఆ భార్య అంగీకరిస్తే ఇంకొక స్త్రీని వివాహం చేసుకొని సంబంధాలు పెట్టుకోవచ్చు. అలా చేస్తే ఎటువంటి పాపం తగులదు. అలా కాకుండా భార్య అనుమతి లేకుండా అక్రమంగా వేరే స్త్రీతో సంబంధాలు పెట్టుకుంటే ఖచ్చితంగా నరకంలో పడతారు అని యముడు నారదుల వారికి వివరిస్తాడు.
Thank you for watching our video. Please do subscribe and like the video.